Subscribe to our channel and press the bell icon for the latest updates.
Power star Pawan Kalyan most awaited project HariHaraVeeraMallu చిత్రం ఈ నెల 24న ప్రపంచవ్యాప్తంగా అన్ని ప్రాంతీయ భాషల్లో గ్రాండ్గా విడుదల అవబోతున్న సంగతి అందరికీ తెలిసిందే. రీసెంట్గా ఈ సినిమాపై సోషల్ మీడియాలో జరిగిన నెగిటివ్ ప్రచారం ఎలాంటిదో మనమంతా చూస్తూనే ఉన్నాం. ఆ నెగిటివ్ ప్రచారాలకు విడుదలైన థియేట్రికల్ ట్రైలర్ చెక్ పెట్టింది. ఇంతటి భారీ సినిమా కోసం ఈ రేంజ్ టైం తీసుకోవడంలో ఎలాంటి తప్పు లేదని ట్రైలర్ని చూసిన ప్రతి ఒక్కరూ చెప్తున్నారు. ఖచ్చితంగా ఈ చిత్రం Pawan Kalyan కెరీర్లో బిగ్గెస్ట్ బ్లాక్ బాస్టర్గా నిలుస్తుందని ట్రైలర్ని చూసిన ప్రతి ఒక్కరూ కామెంట్స్ చేస్తున్నారు. నిర్మాత ఏఎం రత్నం ట్రైలర్ విడుదలయ్యే వరకు బిజినెస్ చేయను అని బయర్స్తో మొహమాటం లేకుండా చెప్పాడట. ఎందుకంటే ఏఎం రత్నం అడుగుతున్న డబ్బులు బయర్స్ ఆసక్తి చూపించలేదు. దీంతో ట్రైలర్ విడుదలయ్యాక మీరే నా దగ్గరకు వచ్చి నేను అడిగినంత ఇస్తారు అనే తీరును ప్రదర్శించాడు రత్నం. ఆయన ఆశించినట్టుగానే ట్రైలర్ విడుదల తర్వాత ఈ సినిమాకు అన్ని ప్రాంతాల నుండి మంచి ఆఫర్స్ వస్తున్నాయి. నైజాం ప్రాంతంలో నిర్మాత రత్నం మొదటి నుంచి అక్కడ బయర్స్ని 65 కోట్ల రూపాయలను అడుగుతున్నాడు. కానీ మైత్రి మూవీ మేకర్స్ సంస్థ 55 కోట్లు ఇచ్చేందుకు సిద్ధంగా ఉంది. మరో 2 రోజుల్లో ఈ డీల్ క్లోజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయట. అదేవిధంగా ఈస్ట్ గోదావరి జిల్లాలో 11 కోట్ల రూపాయలకు ఈ సినిమా బిజినెస్ క్లోజ్ అయినట్టు వార్తలు వినిపిస్తున్నాయి. కేవలం ఈ రెండు ప్రాంతాల నుండి 66 కోట్ల రూపాయలకు ఈ సినిమా అమ్ముడుపోయింది. మిగిలిన ప్రాంతాలకు సంబంధించిన ప్రీ రిలీజ్ బిజినెస్ కూడా వచ్చే సోమవారం లోపు పూర్తి చేయాలని అనుకుంటున్నాడు నిర్మాత ఏఎం రత్నం. ఈ నెల 10వ తారీఖు లోపు ఫస్ట్ కాపీని సిద్ధం చేసి సెన్సార్కి పంపించబోతున్నారట. ఆ రోజు నుండి ఓవర్సీస్లో అడ్వాన్స్ బుకింగ్ని కూడా ప్రారంభించారని టాక్. నిన్న ట్రైలర్తో వచ్చిన జోష్ని అలాగే కొనసాగించాలని, ఎక్కడా తగ్గకుండా చూసుకోవాలని అభిమానులు కోరుకుంటున్నారు. చూడాలి మరి అభిమానులు ఎన్నో రోజుల నుండి ఊరిస్తున్న ఈ సినిమా సక్సెస్ అవుతుందా లేదా అనేది.